Hi, welcome to Ash Vlogs. చాలా రోజులైంది కదా మన ఛానల్లో వీడియోస్ రాక. ఇప్పుడు మనం మన ధర్మవరంలో కొత్తగా ఎగ్జిబిషన్ వేశారు. దాంట్లో రకరకాల పావురాలు, చేపలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మేము చూపిస్తాను. పావురాలు, కొత్త కొత్త చిలుకలు, మనం ఎప్పుడు చూడనటువంటి చిలుకలు, అలాగే మకావోస్ అవన్నీ అటు సైడ్ ఉన్నాయి, నేను చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా ఉందో. హాయ్ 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 అంటే అది చూస్తూనే ఉందండి అట్లే. ఇక్కడ చూడండి, ఇంకా వింత వింత అయిన పావురాలు ఉన్నాయి. ఇవి ఇవి మామూలు మన పావురాలే, ఇవి అడవి పావురాలు అంటండి. ఇంకా కొత్త కొత్తగా ఉన్నాయి. ఇవేవో గిన్నె గిన్నె కోళ్ళు అంట. ఇవైతే గుడ్లు పెట్టేయండి, చాలా బాగున్నాయి. ఇవి ఇంకో రకం పావురాలు. ఈ దసరా హాలిడేస్కి పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుందండి. మన ధర్మవరంలో ఎగ్జిబిషన్ వేశారు. ఇంక ఇటు సైడ్ అయితే అక్వేరియంస్ అన్నీ పెట్టారు. ఇంకా దీనిలోకి చేపలు ఏవి వదలలేదు. చేపలు అవన్నీ వదిలితే చాలా బాగుంటుంది. చూడండి, మనకి మకావో అటు సైడ్ ఉంది, చూపిస్తాను, వెళ్దాం పదండి. ఇటు సైడ్ మన కుందేళ్ళు ఉన్నాయి. ఇవి చిన్న చిలుకలండి, చాలా బాగున్నాయి. మనకి జాలరీ ఉండడం వల్ల సరిగ్గా కనపడలేదు, కానీ చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసినామండి మనం మకావో దగ్గరికి. వస్తాం చూడండి. అద్దో హాయ్ హాయ్ అంటే అది మెడ తిప్పుతుందండి. ఓకే, ఇంక ఇటు సైడ్ అంతా షాపింగ్ సెక్షన్ ఇంకా రెడీ అవుతుంది. ఇది ఇదంతా మనకి ఎంట్రన్స్ అండి. షార్కులు, చిరుత ఫోటోలతో ఫొటోస్ దిగడానికి పెట్టారు. ఇదంతా ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది. ఎలిఫెంట్స్ చూడొచ్చు మీరంతా, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇక్కడంతా రెడీ అవుతుంది. ఇది నాలుగో తేదీ అంట opening. పిల్లలకైతే చాలా హ్యాపీగా ఉంటుంది దసరా హాలిడేస్కి. ఇంకా ఇక్కడంతా వర్క్ జరుగుతోంది. ఇది జెయింట్ వీళ్ళు, జూలా అవన్నీ ఉన్నాయి. పిల్లలు అయితే ఈసారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, సపోర్ట్ చేయండి.